Welcome to ICR Telugu News. పిల్లలకు వేసవి సెలవులు కావడంతో తల్లిదండ్రులు వారిని టూర్లకు, ఆధ్యాత్మిక ప్రదేశాలకు తీసుకెళ్లడం చేస్తున్నారు. ఈ క్రమంలోనే చాలా మంది ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్లాలని ప్లాన్ చేసుకోవడం కామన్. అందులో భాగంగా ఎక్కువ మంది తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తుంటారు. ఒకవేళ మీరు కూడా అదే ప్లాన్ లో ఉంటే మాత్రం మీరు తప్పకుండా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. అసలు విషయం ఏమిటంటే తిరుమల స్వామివారిని దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులు వస్తుంటున్నారనే విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే శ్రీనివాసుని దర్శించుకునేందుకు భక్తుల సంఖ్య బాగా పెరిగింది. దీంతో ప్రస్తుతం తిరుమలలో రద్దీ కొనసాగుతోంది. గత 3 రోజులుగా కొండపై కొనసాగుతున్న రద్దీ ఆదివారం, సోమవారం కూడా కంటిన్యూ అయింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వేసవి సెలవులతో పాటు వీకెండ్ కావడంతో తిరుమలకు భక్తుల తాకిడి భారీగా పెరిగింది. కాగా తిరుపతిలో ప్రతి ఏటా మే నెలలో ఖచ్చితంగా భక్తుల రద్దీ అధికంగానే ఉంటుంది. ఇక శుక్ర, శని, ఆదివారాలు కావడంతో ఇది మరింత పెరిగింది. సోమవారం కూడా రద్దీ అలానే కొనసాగుతోందని సమాచారం. ప్రస్తుతం కృష్ణతేజ గెస్ట్ హౌస్ సర్కిల్ వరకు భక్తులు క్యూ లైన్లలో స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. దీంతో శ్రీవారి దర్శనానికి దాదాపు 16 గంటల సమయం పడుతోంది. కావున తిరుమల వెళ్లాలనుకునే భక్తులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేసుకోవడం మంచిది. ఇక భారీగా పెరిగిన భక్తుల రాక దృష్ట్యా టీటీడీ ఈవో ధర్మారెడ్డి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. అలాగే అన్నప్రసాదం, ఇంజనీరింగ్, ఆరోగ్యం, విజిలెన్స్, వైద్య శాఖల ఉన్నతాధికారులు కూడా భక్తుల సౌకర్యాలను, క్యూ లైన్లను నిరంతరాయంగా కొనసాగేలా తగిన చర్యలు తీసుకుంటున్నారు. కాగా తిరుమలలో శ్రీ పద్మావతి శ్రీనివాసుల పరిణయ మహోత్సవాలు ఆదివారం ఘనంగా ముగిశాయి.
నీళ్ళు అనేది కాదు, ఈ లైన్ ఇక్కడి నుంచి కదలను కూడా కదలలేదు. ఉన్న ప్లేస్లోనే ఉన్నాం 3 గంటల నుంచి, యాడికి పోయేది లేదు. వైజాగ్ నుంచి వచ్చాం, టికెట్లు లేవు, దర్శనాలు లేవు, ఈ నీళ్లు కూడా లేదు, మంచినీళ్ళు లేవు. ఇప్పుడు వచ్చి చుట్టుపక్కల చాలా ఇబ్బంది పడుతున్నారు భక్తులు. దాదాపు ఇప్పుడు ఒక 3-4 కిలోమీటర్లు నడిచాం, 5 కిలోమీటర్ల దగ్గర నడిచి ఇంకా ఇక్కడ నించోబెట్టారు. ఇంకెంత దూరం ఉందో తెలీదు. ఆ లైట్లు, ఆ ఫ్యాన్లు కూడా ఎక్కడ పనిచేయడం లేదు. మనుషులకి గాలి కూడా ఆడట్లేదు. ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేడు. చెప్పలేదు, పట్టించుకోవట్లేదు కదా. టికెట్ల గురించి కానీ దర్శనం గురించి కానీ అడిగితే తిరిగి గసురుతున్నారు టీటీడీ దేవస్థానం వాళ్ళు.
2 గంటల వచ్చి జనాలు కూడేసినారు. ఇంకా రూమ్ కనిడిస్తే పనుకుంటారు, నీళ్ళు లేవు. జనాలకు చాలా ఇబ్బంది అయిపోయింది.
భోజనాలు
ఏమీ లే, భోజనాలు లేవు, కనీసం నీళ్ళు కూడా ఇస్తా ఉండలే. గాలి ఆడట్లే. 2 గంటల జనాలు ఇట్లా కూడేసి ఇటు 2-3 కిలోమీటర్లు ఇంకా ఇట్లే సుత్తేసుకొని సుత్తేసుకొని వచ్చినాము.
ఎన్ని కిలోమీటర్లు నడిచావు?
ఊపిరి ఆడుతూ ఉండలే. ఇక ఇదంతా కావాలని చేస్తున్న జనాలకి దేవుని మీద విరక్తి పుట్టి ఇంకొకసారి రాకూడదని చేస్తూ ఉంటుంది ఇది.
ఇక్కడనే 3 కిలోమీటర్లు తిరిగినాం, ఇప్పటికి వాటర్ లేవు, ఏం లేవు ఇక్కడ. ఇది టీటీడీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఏం అర్థం అవ్వట్లేదు. ఇక్కడ చిన్నపిల్లలు అంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ లైన్లో 3 గంటలకు ఎక్కువ అవుతుంది మేము లైన్లో తిరగబట్టి. ఇక్కడనే ఆపుతారు, కంపార్ట్మెంట్లో పంపిస్తలేరు, ఏం లేదు. గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఏమైంది ఇక్కడ? అవి వాళ్ళు ఏం రెస్పాన్సే లేదు. ఇక్కడ భోజనం లేవు, వాటర్ లేవు, ఏం లేదు. ఈ వాటరే లేవు, భోజనాల దాకా ఏముంటాయండి? వాటర్ కూడా లేవు ఇక్కడ తాగడానికి. చిన్నపిల్లలు కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ.
నుండి వచ్చినాం కానీ బాగా లాంగ్ అయింది. చాలా దూరం నుండి వెళ్ళి తిరిగి తిరిగి అలసిపోయినాం. మాకు మధ్యలో కూడా ఏం సౌకర్యం ఇవాళ అందలేదు. మరి రోజు యథావిధిగా ఎలా ఉందో మాకు తెలియదు, కానీ ఈ రోజు మాత్రం మాకు ఏ సౌకర్యం అందలేదు.
మోమను ఇప్పటికి
మామూలుగా అంటే మరి చాలా దూరమే నడిచాం. అందాజ చాలా దూరం నడిచాం.
20-25 అయింది.
మన భోజనాలు కానీ నీళ్ళు, పాలు, నీళ్లు?
భోజనాలు ఇట్లా ఏం లేవండి. ఆహా, ఏమి లేదు, ఏ సౌకర్యం లేదు ఇంతవరకు మాకు.